హాయ్ అందరికీ, మీ అందరికీ welcome to మా ఛానల్. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది టాలీవుడ్లో అత్యంత ఎదురుచూస్తున్న కాంబినేషన్ గురించి. అదే మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్. సూపర్ స్టార్ మహేష్ బాబు మరియు మాస్టర్ స్టోరీటెల్లర్ రాజమౌళి తొలిసారి కలిసి చేస్తున్న ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇప్పటికే మహేష్ బాబు లుక్, మూవీ కాన్సెప్ట్ గురించి కొన్ని హింట్స్ బయటకు రావడంతో ఫ్యాన్స్లో ఎగ్జైట్మెంట్ మరింత పెరిగిపోయింది. తాజాగా మేకర్స్ ఒక మాస్ అప్డేట్ ఇచ్చారు. బాలీవుడ్ క్వీన్ ప్రియాంక చోప్రా ఈ చిత్రంలో హీరోయిన్గా కనిపించబోతోంది. ఆమె పాత్ర పేరు మందాకిని. ఇక ఫస్ట్ లుక్ పోస్టర్లో ఆమె రెండు చేతులతో గన్ పట్టుకుని చీరలోనే ఫుల్ యాక్షన్ మోడ్లో కనిపించారు. Aggressive look, powerful body language చూస్తే ఈ పాత్ర ఒక స్ట్రాంగ్ ఇంపాక్ట్ ఇవ్వబోతోందని స్పష్టంగా తెలుస్తోంది. ఇటీవలే రిలీజ్ అయిన సించారీ సాంగ్ ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. విజువల్స్, బీట్స్, మహేష్ స్టైలింగ్ అన్నీ టాప్ నాచ్గా ఉన్నాయి. రాజమౌళి దర్శకత్వం అంటే విజువల్ వండర్ గ్యారంటీ. దాంతోపాటు మహేష్ బాబు కాంబినేషన్, ప్రియాంక చోప్రా యాడ్ కావడంతో సినిమా మీద హైప్ మరింత పెరిగింది. ఇక ఇప్పటికే సలార్ ఫేమ్ పృథ్వీరాజ్ సుకుమారన్ను కుంభ పాత్రలో పరిచయం చేశారు. అంటే ఈ మూవీలో ఒక్కొక్క రోల్కి ఒక ప్రత్యేకత ఉండబోతోందని అర్థమవుతోంది. మరి మీరు చెప్పండి, ప్రియాంక చోప్రా మందాకిని లుక్ ఎలా అనిపించింది? క్రింద కామెంట్ చేయండి. మూవీ అప్డేటెడ్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. జై హింద్, జై సినిమాలు.